హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఏం జరిగిందో ఈ రివ్యూలో చూద్దాం. మొదటగా ప్రభావతి 2.0 గేమ్ అయితే ఫినిష్ అయింది. సో ఈ గేమ్లో ఎవరు విన్ అయ్యారు, ఎవరు లూజ్ అయ్యారు అనేది పక్కన పెడితే ఫస్ట్ గేమ్లో చాలా పోటాపోటీగా, చాలా గట్టిగా, అంటే చాలా చిరాకుగా కూడా ఆడారు అనిపించింది. గెంటుకుంటూ తోసుకుంటూ విపరీతంగా లాక్కుంటూ, అంటే గేమ్ అయితే యాక్చువల్లీ ఆడాలి గేమ్ ప్లాన్ ప్రకారం, కానీ అంతకు మించి ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఆడారు అనిపించింది. అమ్మాయి ఇది మన ప్రేరణ చేతిలో మచ్చలు పడేలా మరి గెంటుకుంటూ నెట్టుకుంటూ ఆడారు. సో ఇది పక్కన పెడితే బిగ్ బాస్ అందరినీ ఒకసారి బయటికి పిలిచి కొంచెం గడ్డి పెట్టడం జరిగింది. ఆ గడ్డి ఏంటంటే, Bigg Boss house Bigg Boss rules ప్రకారమే నడవాలి, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటే వీలు కాదు, నోరు అదుపులో పెట్టుకుని ఉండాలి అన్నట్లుగా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఈ వార్నింగ్ ఇవ్వడంతో అందరికీ అర్థమైంది ఎవరికి ఇచ్చారు పర్టికులర్గా ఆ వార్నింగ్ అనేది. కానీ అభయ్ నవీన్కి మాత్రం అర్థం కాలేదు. తనే కొంచెం లూజ్ టంక్ అయ్యి బిగ్ బాస్ని చిన్న చిన్న మాటలు తిట్టడం జరిగింది. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత ఎవరు విన్నర్ అయ్యారు గేమ్లో అని అడగగా నిఖిల్ టీం విన్ అయింది, అభయ్ నవీన్ టీం ఓడిపోయింది. అంటే ఆల్రెడీ ఒక లేన్కి చీఫ్గా ఉన్న అభయ్ నవీన్ టీం ఓడిపోవడంతో బిగ్ బాస్ అభయ్ నవీన్ని చీఫ్గా తొలగించాడు. నిఖిల్ టీం విన్ అవడంతో దట్టు నిఖిల్ టీంకి రెడ్ ఎగ్ వచ్చింది. ఆ ఎగ్ ఎవరికి వచ్చిందని బిగ్ బాస్ అడగడంతో అది నైనిక దగ్గర ఉంది. సో నైనిక రెడ్ మన దగ్గర ఉందని చూపించడం. సో ఆ రెడ్ ఎగ్ ఉండడం వల్ల నిఖిల్ టీంలో నిఖిల్తో పాటు ఒక కంటెస్టెంట్ని తనే ఎన్నుకోవాలి చీఫ్గా, అంటే చీఫ్ కంటెస్టెంట్ కోసం పోటీ చేయడానికి ఎన్నుకోవాలి. సో ఎవరు ఎన్నుకోవాలన్నది పక్కన పెడితే అభయ్ నవీన్ టీం వచ్చేటప్పటికి చీఫ్ యొక్క అసమర్థత వల్ల తను చీఫ్ కోల్పోవడంతో పాటు ఆ టీం కూడా మొత్తానికి ఎవరు కూడా పార్టిసిపేట్ చేయడానికి లేకుండా అయిపోయింది. సో ఇంకా మిగిలింది నిఖిల్ టీంలో నిఖిల్తో పాటు ఎవరినన్నా ఎన్నుకోవాలి. సో సీత రిక్వెస్ట్ చేసుకుంది నిఖిల్ని, తను చీఫ్ కావాలని చెప్పేసి తనని ఎన్నుకోమని. మిగతా వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళు మాట్లాడారు. కానీ చివరాఖరికి అందరూ అనుకున్నట్లుగానే నిఖిల్ సోనియాను తనతో పాటు కంటెస్టెంట్గా చీఫ్గా అయ్యేందుకు కంటెస్టెంట్గా ఎన్నుకున్నాడు. సో ఇది అందరూ ఊహించిందే కాబట్టి పెద్దగా ఇది అవ్వాల్సింది అనిపించలేదు హౌస్లో. కానీ సీత మాత్రం చాలా ఎమోషనల్ గురయ్యి ఏడ్చింది. సో ఇక్కడికి ఇది అవ్వగా బిగ్ బాస్కి ప్రకటించారు ఎవరవుతారు, ఎవరెవరు పోటీ చేస్తారని. నిఖిల్ సోనియా పేరు చెప్పాడు. సో వీళ్ళిద్దరికీ మధ్య టాస్క్ పెట్టాడు బిగ్ బాస్ చీఫ్ కావడానికి. సో ఈ టాస్క్లో నిఖిల్ గెలిచాడు. సోనియా ఓడిపోవడంతో టాస్క్ కంప్లీట్ అయింది. సో ఇప్పుడు ఆల్రెడీ నిఖిల్ చీఫ్గా ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ ఎవరైనా చీఫ్ చేస్తాడా బిగ్ బాస్, లేదా మొత్తానికి ఇంకెవరన్నా మళ్ళీ వెనుకుని వేరే ట్విస్ట్ ఏమైనా పెట్టి ఇంకెవరన్నా చీఫ్ చేస్తాడా అనేది మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఇక ఈ రోజుతోటి ఓటింగ్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. సో ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు సేఫ్ అవుతారు? ఇప్పటివరకు ఉన్న ఓటింగ్ ప్రకారం బాటంలో ఉంది పృథ్వీ, బాటమ్ 2లో ఉంది అభయ్ నవీన్, బాటమ్ 3లో ఉంది యష్మి. మరి ఈ ముగ్గురులోంచి ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారా, లేదంటే ఇంకేమైనా ట్విస్ట్ ఇస్తాడా బిగ్ బాస్ ఇచ్చి మరి అభయ్ నవీన్ సేవ్ చేస్తాడా, లేదంటే పృథ్వీని సేవ్ చేస్తాడా, యష్మినే సేవ్ చేస్తాడా అనేది రేపు నాగ్ గారు వచ్చి చెప్తే కానీ మనకు తెలియదు. ఓటింగ్ ప్రకారం చూస్తే పృథ్వీనే ఎలిమినేట్ అవ్వాల్సి ఉంది. లాస్ట్ టైం ఓటింగ్ ప్రకారం కాకుండా హౌస్ మేట్స్ ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు ఎన్నుకుని భాషాన్ని బయటికి పంపారు.